నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు?
మల్లేశ.
మల్లేసు. ఏ ఊరు, ఏ మండలము, ఏ జిల్లా?
చట్నాపల్లి, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. మొత్తం ఎన్ని ఎకరాలు మిరప సాగు చేశారన్న?
2 ఎకరాలన్న.
2 ఎకరాలు.
అవును.
ఎన్ని రోజులు కాపు ఇది?
ఇది 35 రోజులు.
35 రోజులు కాపు. మన ముందు ఏది కొట్టారు?
ఇది కొట్టాము.
ట్యాంగో.
ట్యాంకో.
ఇది బాగా పనిచేసింది ట్యాంగో.
కింద ముడత, పై ముడత బాగా పనిచేసింది.
ట్యాంగో నాలుగో స్ప్రే చేశారు కదా?
నాలుగో ఫ్రై చేసినాం.
ట్యాంగో కొట్టక ముందు నీ పొలంలో ఏముండేది?
కింద ముడత, అలా పై ముడత ఉంది.
కింద ముడత, పై ముడత ఉండేది. గ్రోతింగ్ ఎట్లా ఉండేది?
అప్పుడు ఇప్పుడు బాగా వచ్చాయి.
ట్యాంగో కొట్టిన తర్వాత ముదిరిపోయింది. కింద ముడత, పై ముడత మొత్తం పోయిందా?
మొత్తం ఉంది, అంత బాగుంది.
పొలం మొత్తం ఇలానే ఉంది కదా?
అంతా అది అలా అలా ఉంది.
ఆకు ఎలా వచ్చింది ఇప్పుడు?
బాగా నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది ఆకు.
అవును.
చిన్న ఆకు వచ్చింది, పెద్ద ఆకు వచ్చింది?
చిన్న ఆకు వచ్చేది.
చిన్న ఆకు వచ్చింది.
బాగా వచ్చింది.
బాగా వచ్చింది అంటావు.
బాగా వచ్చింది, బాగా.
మన ట్యాంగోలోకి ఏది కలుపుకున్నావు?
అగ్రిఫోర్.
అగ్రిప్రో కలుపుకున్నావు. ఎక్కడ తీసుకున్నావు మందు?
మన ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరులో తీసుకున్నావు. ఎవరు చెప్పారు నీకు ఈ మందు తీసుకోమని?
అంటే ఒకరికొకరికి పోయి జమ చేసుకొని పోయి తెచ్చినాము.
జమ చేసుకొని పో తెచ్చినారు. బాగా వచ్చింది కదా రిజల్ట్?
బాగా వచ్చింది, బాగా రిజల్ట్ బాగా.
మొత్తం పొలం మొత్తం ఇలానే ఉంది.
అలా ఉంది. బాగా వచ్చింది.
రైతులు నమ్మొచ్చా?
నమ్మొచ్చు, కొట్టవచ్చు దీన్ని.
ఎవరైనా కొట్టచ్చు.
ఎవరైనా కొట్టవచ్చు.
బాగుందంటావు?
బాగుంది.
ఓకే అన్న, thank you.
Thank అన్న.